హలో అండి, నేను అరుణానందగిరి. ఇక పక్షులు తిరగడం స్టార్ట్ చేయలేదు. ఇక రోజు. హలో అండి, నేను అరుణానందగిరి. ఇక ఇప్పుడు మరి పూజ ప్రారంభిద్దాం. ఇక నిన్న పెట్టిన పుష్పాలన్నీ తీసి మళ్ళీ కొంచెం శుభ్రంగా తుడిచి క్లాత్ మీద మళ్ళీ కొత్త పుష్పాలు అలంకరించి దీపారాధన చేసిన తర్వాత మనం పూజ ప్రారంభిద్దాం.
లలితా పరమేశ్వరి నమః. ఓం లలితా త్రిపుర సుందరి నమః.
ఇక రోజు చెప్పినట్టే ఫస్ట్ కుంకుమార్చన, కుంకుమార్చన అయిన తర్వాత ఇక ధూపం, తర్వాత నైవేద్యం, తాంబూలం సమర్పించడం. ఇక ఇది మన పూజా విధానం. ఇక నైవేద్యం బెల్లం సమర్పించిన. ఇక ఇప్పుడు మళ్ళీ నైవేద్యం తయారు చేసినాక తీసుకొచ్చి పెడతా. ఎందుకంటే పొద్దున్నే 7 గంటల వరకు మనకు నైవేద్యాలు తయారు చేసి పూజ చేయాలంటే సాధ్యమైతలేదు. కుంకుమార్చన ఇవన్నీ మిస్ అవుతుంది లేట్ అయినా కొద్దీ. అందుకని ఫస్ట్ నాకు అర్చన ముఖ్యం కాబట్టి కుంకుమార్చన, దేవత ఆరాధన ఫస్ట్ చేసుకొని బెల్లం సమర్పించినా పర్వాలేదని చేస్తున్నా. అయితే 5 గంటలకు లేస్తే 7 వరకు మనకు పూజ అవుతుంది. ఇక ఎన్నో చేసిన తర్వాతనే పూజ చేసుకోవడం ఉంటుంది. ఇక అట్లా అందుకని ఇట్లా చేస్తున్నా. మరి మళ్ళీ నైవేద్యం తయారైనాక మళ్ళీ అమ్మవారి దగ్గర పెట్టి ధూపం వెలిగిస్తా. ఇక దీపాలు ఉంటాయి కాబట్టి ధూపం వెలిగించి మళ్ళీ ఏదో చిన్న స్తోత్రం పాడుకుంటా. ఇట్లయితే జరుగుతుంది. మరి ఇక ఒక పాట పాడుకొని సంపూర్ణం చేద్దాం.
నిన్న సాయంత్రం కూడా షూట్ చేయలే, ఎవరో ఒకరు ఉంటారు కాబట్టి వచ్చినప్పుడు ఇక వాళ్ళ ముందు అన్నీ మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ పూజ చేసుడు ఉండదు. ఒకవేళ నేను సాయంత్రం పూజ చేసే టైంలో ఎవరైనా వస్తే ఇంకా మళ్ళీ మాట్లాడుకుంటూ చేసుడు ఉండదు. వీడియో కూడా షూట్ చేయ, నా పని నేను చేసుకుంటా. తర్వాత ఇంకా వాళ్ళతో మాట్లాడడం ఉంటుంది. ఇట్లా ఉంది. మరి ఈరోజు సండే, సండే రోజు లలిత పరమేశ్వరి అమ్మవారి నామాలు చదువుకున్న, కుంకుమార్చన చేసిన, ఇప్పుడు బెల్లం నివేదించిన. ఈరోజు పులిహోర పెట్టచ్చు అంటారు, తర్వాత గూడన్నం బెల్లపన్నం అన్నం పెట్టచ్చు అంటారు. ఈ రెండిట్లో ఏదో ఒకటి పెడదాం. ఇక తొందరగా కంప్లీట్ చేసుకొని వస్తాం మళ్ళీ. ఇప్పుడైతే బయటకు దశాంగం కూడా వేసిన, ఇక బయటకు వెళ్దాం.
ఈరోజు సండే, సండే అంటే మరి సూర్యారాధన, ప్రత్యక్ష దైవం సూర్యనారాయణమూర్తిని సేవించడం వల్ల మనకు ఆరోగ్యం, ఆరోగ్య ప్రదాత సూర్యుడు అంటే. అందుకని మరి అగ్నిహోత్రం చేద్దాం. ఇక ఆహుతి సమర్పణ తర్వాత ఆదిత్య పారాయణతోటి మన అగ్నిహోత్రం అయితే సంపూర్ణమవుతుంది.
ఇక ఇప్పుడే నైవేద్యం సీర సమర్పించినాం. ఇక ఇప్పుడు ఒక హారతి పాట పాడుకొని బయటకు వెళ్దాం. శ్రీచక్రపురమందు కొలువైన శ్రీలలిత పసిడి పాదాలకిదే నీరాజనం, బంగారు తల్లికిదే నీరాజనం, శ్రీగారు తల్లికిదే నీరాజనం, బంగారు తల్లికిదే నీరాజే, శ్రీచక్ర రాజ్య సింహాసనేశ్.
ఇక ఇట్లా ఏదో నాకు వచ్చినవి స్తోత్రాలు వాడుకొని, లేకుంటే ఒక హారతి వాడుకొని సంపూర్ణమైంది ఇప్పుడు మన పూజ. మళ్ళీ పగలు నైవేద్యం పెట్టేటప్పుడు చూపిస్తాను.
నైవేద్యం చింతపండు పులిహోర వేస్తున్నా. ఇక ఇవన్నీ పప్పులు గిట్ట ఫ్రై అయిన తర్వాత చేద్దాం మరి.
ఇక ఈరోజైతే తమ్ముడు వాళ్ళు సత్యనారాయణ పూజ చేసుకుంటున్నారు. ఇక ఇక్కడికైతే వచ్చిన మళ్ళీ పగలు మనం ఇంటికి వెళ్ళిన తర్వాత అమ్మవారికి నైవేద్యం సమర్పించాలి, తయారు చేసి పెట్టి వచ్చిన. అయితే ఈ 9 రోజులు ఎక్కడికి వెళ్ళినా కానీ, అంటే ఊరు అసలు వెళ్ళొద్దు వేరే ఊరికి, ఊర్లోనే ఉంటే మాత్రం కంపల్సరీ 3 సార్లు 4 సార్లు నైవేద్యాలు పెట్టడానికి అయితే నేను ప్రయత్నం చేస్తా. ఇక పూజ అయిన తర్వాత ప్రసాదం తీసుకుని వెళ్తా.
ఇప్పుడే మనం చింతపండు పులిహోర నైవేద్యం సమర్పించినాం. ఇక ధూపం కూడా వేసినాం, బయటకు వెళ్దాం.
పగలు అమ్మవారికి నైవేద్యం పెట్టిన తర్వాతనే నేను భోజనం చేయడం.
నైవేద్యం తినే పిట్ట ఇక్కడ గోడ మీద కూర్చుండే, అప్పటి నుండి ఉన్నట్టుంది, నేను అంత చూడలే. కూర పిచ్చుకలు అయితే చెట్టు మీద ఉన్నాయి. ఇక్కడ ఉసిరి చెట్టు కాడ ఉండే నైవేద్యం తినే పిట్ట. అవి చూడండి రెండు ఉన్నాయి కానీ అది కూడా ఉండే, ఎటు పోయిందో మరి. సరే చూడండి, అబ్బా ఇప్పుడు 2 సార్లు నైవేద్యం తినే పిట్టని మిస్ అయినాం. ఇక అంతే. సాయంత్రం ఇప్పుడే నైవేద్యం పెట్టినాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమశ్రిత నారాయణీ నమశ్రిత. ఇప్పుడే సాయంత్రం పూజ సంపూర్ణమైంది, బయటకు వెళ్దాం.